Vedic temples of Virginia Satyanarayana Swamy ఆలయంలో సుదర్శన నారసింహ యాగం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు నాలుగు వేలకు పైగా భక్తులు పాల్గొనేలా ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు తెలిపారు. మూడు రోజులు జరిగే ఈ యాగం శ్రావణ శుక్రవారం నాడు ప్రారంభించారు. వందల మంది ఋత్వికులతో అత్యంత వైభవంగా ఈ యాగం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Vedic temple of Virginia Shri Satyanarayana Swamy ఆలయం ఆధ్వర్యంలో Virginia ఎంతో వైభవోపేతంగా సుదర్శన మహాయాగం త్రిదిన సంకల్పం మూడు రోజుల పండుగ శ్రావణ శుక్రవారం మొదటి రోజున సుప్రభాతంతో ప్రారంభించి ఎంతో వైభవోపేతంగా పుణ్యాహవాచనాది కార్యక్రమాల కార్యక్రమాలతో ఇక్కడ అగ్ని మథనం చేసుకుని గోపూజ ఇలాంటి అనేక కార్యక్రమాలతోటి సుదర్శన మహాయాగాన్ని మొదలుపెట్టాం. ఇక్కడ ఎంతోమంది ఋత్వికులు, వంద మందికి పైగా ఋత్వికులు వచ్చి ఇక్కడ ఎంతో వైభవోపేతంగా మంత్ర పఠనాలు చేస్తూ ఇక్కడ మీరందరూ చూడొచ్చు. యాగశాలలో ఏ దిక్కున చూసినా ఒక పెరుమాళ్ మనకు దర్శనమిస్తున్నారు. కుంభము, బింబము, మండలము, అగ్ని ఇలా నాలుగు చోట్ల శాస్త్ర ప్రకారంగా స్వామిని ఆవాహించుకొని ఎంతో వైభవోపేతంగా ఈరోజు మన సుదర్శన నారసింహ యాగాన్ని మనం ఇక్కడ చేసుకున్నాం. భక్తులందరికీ కూడా ఇదొక సువర్ణ అవకాశం. మీరందరూ విచ్చేసి సుదర్శన నారసింహ యాగంలో పాల్గొని స్వామి ఆశీస్సులను పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మనం ఇక్కడ మూడు రోజుల పండగ ఎంతో చక్కగా చేసుకుంటున్నాము. ఈ మూడు రోజుల పండగ ఏంటంటే మహాసుదర్శన నారసింహ యాగము. మహాసుదర్శనుడు అండ్ నరసింహుడు ఒకే యంత్రంలో ఉంటారు, ఒకే విగ్రహంలో ఉంటారు. ఇద్దరు మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు, కవచంలాగా కాపాడుతూ ఉంటారు.
వేదిక్ టెంపుల్స్ ఆఫ్ Virginia ప్రధాన ఆచార్యులైన గురూజీ కృష్ణమాచార్యులు మరియు అననీయ మామి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు, రేపు, మన్నాడు మూడు రోజులు సుదర్శన నారసింహ మహాయాగము ఆధ్వర్యంగా నడుతా నడుస్తూ ఉంది. దీనికి సుమారు నాలుగు వేల జనం వచ్చేట్లా మేము ఆశిస్తున్నాము.
మంత్రేణ సంవృజ్య ఓం గం సహస్రారహం పద. ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహా. స్ఫులింగిన్యా సర్వేషాం
శరీరే వర్తమాన.